హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో ఏ విధంగా టమాటో ధరలు పడుతున్నాం అనేది చూసుకుందామండి. ఈరోజు Agust24, 2024. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. రేట్ల విషయానికి వెళ్తే కనుక ఇక్కడ చూస్తే కనుక పెద్ద బాక్సులు, చిన్న బాక్సులు రెండు రకం బాక్సులు అనేది ఉంటాయండి. మార్కెట్ టైమింగ్ చూస్తే కనుక నైట్ 2 గంటల నుంచి ప్రారంభమై తెల్లవారుజామున 10 గంటల గంట మార్కెట్ టైమింగ్ అండి. రేట్ల విషయానికి చూస్తే కనుక చిన్న బాక్సు పొడికాయలు, గోలికాయలు ఇవి 100 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 250, 280 రూపాయల దాకా అనేది వెళ్తుందండి థర్డ్ రకం క్వాలిటీలు. సెకండ్ రకం క్వాలిటీల విషయానికి వెళ్తే కనుక 280 నుంచి 310, 20, 30, 40, 50, 60, 70, 80, 380 దాకా అనేది ఈ సెకండ్ రకం క్వాలిటీలు వెళ్తుందండి. 380 రూపాయలు. అదే మంచి మంచి కాయలు, మంచి క్వాలిటీలో ఉన్న కాయలు చూస్తే కనుక 380 నుంచి ప్రారంభమై 400, 410, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 490 దాకా అనేది వెళ్తుందండి. చిన్న బాక్సు చెన్నై మార్కెట్లో ఈరోజు టాప్ అండ్ టాప్ 490 రూపీస్ అండి చెన్నై మార్కెట్లో. అది పెద్ద బాక్స్ విషయానికి వెళ్తే కనుక చెన్నై మార్కెట్లో 200 నుంచి ప్రారంభమై 250, 60, 70, 80, 300, 350 రూపాయలు అనేది థర్డ్ రకం క్వాలిటీలు వెళ్తుందండి. సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 300 నుంచి ప్రారంభమై 350, 60, 70, 400, 450, 60, 70, 80, 500, 550, 560, 70, 570 దాకా అనేది సెకండ్ రకం క్వాలిటీలు వెళ్తున్నాయండి పెద్ద బాక్సు. అదే టాప్ అండ్ టాప్ చూస్తే కనుక పెద్ద బాక్సు 550 నుంచి 600, 610, 20, 30, 40, 50, 60, 70, 80, 670, 80, 700, 710, 20, 30, 40, 50, 60, 70, 80, 780 రూపాయలు అనేది టాప్ అండ్ టాప్ రేట్ వెళ్ళిందండి. ఇది ఇంతవరకు అంగల్లో 780 దాకా టాప్ అంతే టాప్ వెళ్ళింది పెద్ద బాక్స్ చెన్నై మార్కెట్లో, కోయంబేడు మార్కెట్లో. ఇదండి ఇన్ఫర్మేషన్ కోయంబేడు టమోటా మార్కెట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video.